Hi everyone, welcome back to our channel S K M L REALTORS. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అంటే ఇది సెకండ్ సేల్ అనమాట. ఫుల్లీ ఫర్నిచర్, అంటే ఫర్నిచర్ అంటే మొత్తం మనకి చూసుకున్నట్లయితే కనుక total fall ceiling designs and fully మనకి చూసుకుంటే ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇవన్నీ కూడా చేసి మనకి చూసుకుంటే ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఈ ఫ్లాట్ కూడా ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. ఇది ప్రజెంట్ మనకి గచ్చిబౌలిలో, ప్రజెంట్ హైదరాబాద్ గచ్చిబౌలిలో అతి తక్కువ ధరకి, అంటే కేవలం అంటే ట్వంటీ టూ ల్యాక్స్కి మాత్రమే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే కనుక మనకి ప్రతి bedroom, bathrooms and kitchen areas, balconies ఇవన్నీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఒక స్పేసియస్ హాల్ అనమాట. చూడండి, మొత్తం అంతా కూడా ఇంటీరియర్ కూడా మనకి ఒక క్వాలిటీ మెటీరియల్ అంతా యూస్ చేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది చూస్తే ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి కామన్ వాష్రూమ్ అండి. దీంట్లో కూడా మనకి చూసుకుంటే సెవెన్ ఫీట్ వాల్ టైల్స్ అయితే ఫిట్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి ఒక క్వాలిటీ వెస్టర్న్ టాయిలెట్ కమోట్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చూసుకుంటే మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అవి అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. చూసారు కదండి, ఇక్కడ మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఒక విండో అయితే స్పేసెస్ విండో అయితే మనకి ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్లో అవైలబుల్ అయితే ఉంది. అగైన్ మనం మనం ఒక హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇది మనకి ఈ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి, హైదరాబాద్. ట్వంటీ టూ ల్యాక్స్ మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని మా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్కి అయితే వెళ్ళొద్దు వెళ్దాము. ఇక్కడ మీరు చూసుకుంటే హాల్కి అటాచ్ మనకి హాల్కి అటాచ్ చేసి బాల్కనీని ఒకసారి చూసారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఇవ్వడం అయితే జరిగింది. అయితే చూసుకుంటే చూడండి, ఇదంతా కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. చాలా స్పేసియస్ బెడ్రూమ్ అనమాట సెకండ్ బెడ్రూము. ఇక్కడ ఒక చిన్న పూజా కబోర్డ్ అయితే కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇదంతా పూజా కబోర్డు. చాలా చిన్న పూజకి కబోర్డ్ అయితే ఇచ్చారు. ఇది మనకు చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ బాల్కనీని కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది చూసారు కదండి, ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా. అగైన్ మళ్ళీ మనం ఒకసారి హాల్లోకి అయితే వెళ్దాము. ఇదంతా హాల్ అనమాట. చూడండి, వెరీ స్పేసియస్ హాలు. ఇప్పుడు third bedroom and kitchen area అని చూడవచ్చు. చూడండి, ఇదంతా థర్డ్ బెడ్రూమ్. ఇది మనం చూసిన మిగతా రెండు బెడ్రూమ్స్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. అందుకే ఇది మాస్టర్ బెడ్రూమ్గా దీన్ని తీసుకోవడం జరిగింది.
మనకి ఇది ట్వంటీ టూ ల్యాక్స్కే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళడం వల్ల త్వరగా వెళ్ళడం కోసం మీరు అతి తక్కువ ధరకే ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్కి పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అయితే దీ ఇదేంటంటే ఒక డిఫరెంట్ లుక్తో అయితే ఈ యొక్క మా కబో మా టాయిలెట్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంటుంది. ఇక్కడ స్లైడ్ డోర్ అయితే ఇచ్చారు, చూసారండి. ఇది స్లైడ్ డోర్ ఇచ్చి మనకి ఇక్కడ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మళ్ళీ ఈ యొక్క బెడ్రూమ్ని చూసాము. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ కూడా ఒకసారి చూడండి. మన యొక్క స్లైడ్ డోర్ క్లోజ్ చేసేస్తే బాత్రూమ్ క్లోజ్ అవుతుంది. అగైన్ ఒకసారి మరి మళ్ళీ బెడ్రూమ్ నుండి వదిలి మనం ఒకసారి కిచెన్ ఏరియాని అయితే కవర్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి కిచెన్ ఏరియాని చూడండి. ఎస్, ఇదంతా కిచెన్ ఏరియా. ఒక బ్యూటిఫుల్ మనకి కలర్ కాంబినేషన్స్తో ఇక్కడ కిచెన్ ఏరియాని అయితే ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇదంతా కిచెన్ ఏరియా చూసారు కదండి. ఇది ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. అగైన్ మళ్ళీ హాల్లోకి వెళ్దాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇది మెయిన్ డోర్ అండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching this video. Thank you very much.